హాస్పిటల్ బెడ్ పైన కూర్చున్న కృష్ణప్రసాద్ బాధగా శారదతో ఇంకా ఎన్నాళ్ళు శారద ఇలా అని అడుగుతూ ఉండగా ఆ భూమి శారదాలు సైగలు చేసుకోవడం కృష్ణప్రసాద్ గమనించి ఏంటి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. శారద చెప్పడానికి తటపటాయిస్తూ ఉంటుంది. కానీ భూమి ధైర్యం చేసి చెప్పేస్తుంది. అది మామయ్య అంటూ అపూర్వ గగన్ ఇంటికి వచ్చి చెప్పిన మాటలన్నీ చెప్పేస్తూ ఉంటుంది భూమి. అపూర్వ ఇలా అంటుంటుంది, మనందరికీ దూరమైన కృష్ణప్రసాద్ గారికి రేపు పిండ ప్రదానం జరగనుంది, మీరందరూ ఖచ్చితంగా రావాలి అని అపూర్వ చెప్పిన మాటలని భూమి కృష్ణప్రసాద్కి చెప్పేస్తుంది. దాంతో బాధగా తలదించుకుంటాడు కృష్ణప్రసాద్. మామయ్య నేనుండగా అది ఆ కార్యాన్ని జరగనిస్తానా? ఎలాగైనా నేను ఆ కార్యాన్ని ఆపేస్తాను, కానీ దానికి మీ హెల్ప్ నాకు కావాలి అని భూమి అడుగుతూ ఉంటుంది. అడగాల్సిన అవసరం లేదమ్మా, ఆర్డర్ వే, ఏది చెప్తే అది చేస్తా అంటుంటాడు కృష్ణప్రసాద్. భూమి ఐడియా చెప్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అలాగే అని ఒప్పుకుంటూ ఉంటాడు. శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి కృష్ణప్రసాద్ కలిసి కృష్ణప్రసాద్ పిండ ప్రధాన కార్యక్రమాన్ని ఎలా ఆపేస్తారో, అపూర్వ కృష్ణప్రసాద్ ఎక్కడున్నాడు అని తెలుసుకోగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.